హాయ్ హలో, ఈరోజు నేను rudraksha mala పెరిగిందనమాట. ఇలా ఇలా పెరిగితే నేనేం చేశాను అంటే మళ్ళీ మనం వేరే దారంలో వేసి దీన్ని రుద్రాక్షల్ని కుట్టాలి కాబట్టి నేను ఇదిగోండి ఆల్రెడీ ఇవి కొంచెం సగం దాకా కుట్టేశాను అనమాట. ఎలా కుట్టాను అంటే ఇది నైలాన్ థ్రెడ్ చాలా గట్టిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే రుద్రాక్షలు ఇలాంటి దారంతోటే వేసుకోవాలండి. ఎందుకంటే మనము వెండితోటి కానీ బంగారంతో కానీ మనం వేసుకున్నట్లయితే ఆ యొక్క దీనికి ఈ పూస విరిగిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి తాడులో వేసుకునే రుద్రాక్ష మనకి శ్రేష్టం అన్నమాట. పెరిగితే మనకి ఏ టైం అంటే ఆ టైంలో దండ పెరిగితే కొంచెం మనం సెంటిమెంట్గా ఫీల్ అవుతాం. అందుకని శ్రేష్టం ఏంటంటే మనకి రుద్రాక్షలో దారంతో వేసుకుంటేనే మనకి బెటరు. ఎందుకంటే ఈ పూస అనేది ఎక్కువ కాలం ఉంటుంది. అదే మనం బంగారంలో కానీ వెండిలో కానీ వేసుకుంటే ఇవి ఎక్కువ తెగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, పూస పగిలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకేనా అండి? అయితే ఇది సూదిలో ఎక్కదు, ఇంతలా దారం ఉంది కాబట్టి. అప్పుడు నేను ఏం చేశాను అంటే మనం మైనంతో అయినా సరే దీన్ని సన్నగా ఇలాగా మనం ఇది చేసుకొని దీంట్లో ఇలా అనాలన్నమాట. అంటే సన్నగా వస్తుంది దారం. ఆ దారం పూసలో నుంచి చక్కగా మనం దీంట్లో ఈ సన్న అసలు కనిపించట్లేదు. నేను మార్నింగ్ నుంచి చాలాసార్లు ట్రై చేశాను, కానీ సూత్తో అయితే ఎక్కట్లేదన్నమాట. ఏం చేయాలి అంటే నాకు ఇలా ఐడియా వచ్చింది. ఈ ఐడియా ప్రకారం నేను అయినా కూడా కనిపించట్లేదండి, సన్నగా ఉంది ఇది. ఇదిగో చూసారా, ఇలా మనం డైరెక్టే పూస ఎక్కిచ్చేసేయచ్చు. ఇది హోల్, రుద్రాక్ష హోల్ చాలా సన్నగా ఉంటుంది కాబట్టి సూదిలో కూడా దిగదు, అంత సన్నగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ సోపు బేసన్ దాంతో కానీ మైనంతో కానీ మనం దారాన్ని ఇలాగా అని చెయ్యాలి. ప్లస్ ఇలా ఎక్కిచ్చేసిన తర్వాత మనము దీన్ని ఇలా పెట్టేసుకోకూడదు. ఇక్కడ మనము ఒక ఇలా దారం పోగులాగా ఇలా వేయాలన్నమాట. పువ్వులు అయితే ఎలా కడతామో అలాగా వేస్తే అప్పుడు మనకి రుద్రాక్షకి రుద్రాక్షకి గ్యాప్ వస్తుంది. చూసారా, ఇలాగా అది ఇలాగా మనం రుద్రాక్షలు కుట్టాలన్నమాట. చూసారు కదా, thank you అండి. మీరు కూడా మీకు ఎప్పుడైనా ఇలాగ రుద్రాక్షలు పెరిగినప్పుడు చక్కగా మనం ఇంట్లోనే కుట్టేసుకోవచ్చు. Thank you very much.